Hello అండి, నేను మీ మాధురి. అందరికీ నమస్తే అండి. Welcome back to మన Ultimate Ruchulu. ఈరోజు మన వీడియోలో మీ అందరి కోసం అమెరికాలో ఉన్న ఒక సూపర్ ఫేమస్ ప్లేస్ చూపించబోతున్నానండి. ఈ ప్లేస్ అయితే నాకు కూడా చాలా చాలా ఫేవరెట్ అండి. ఇది రెస్టారెంట్ అంటే కాదు, అలాగైతే షాపింగ్ మాల్ కూడా కాదండి. ఇదైతే ప్రపంచంలోనే అతి పెద్ద Gas station అండి. దీని పేరు Buc-ee's. ఓ, మన బక్కీ అయితే వచ్చేసింది. మీరందరూ కూడా హాయ్ చెప్పేయండి మరి. ఈ Buc-ee's అనేది అమెరికాలో చాలా ఫేమస్ అండి. అలాగే ప్రపంచంలోనే అతిపెద్ద గ్యాస్ స్టేషన్లో ఇదొకటి. దీంట్లో ఏంటంటే స్పెషల్, 100 కంటే ఎక్కువ ఫ్యూయల్ పైప్స్ అనేవి ఉంటాయండి. మనం పెట్రోల్ బంక్ అంటాం కదండి, దాన్ని వీళ్ళు Gas station అని పిలుస్తారు. ఇదైతే నేను Buc-ee's స్టోర్ అవుట్ సైడ్ చూపిస్తున్నానండి. చూడండి, ఇక్కడ గ్యాస్ స్టేషన్లో చాలా ఎక్కువ ఫ్యూయల్ పంప్సే ఉన్నాయి. యాక్చువల్గా అయితే టెక్సాస్లో ఉన్న లూలింగ్ అనే ప్లేస్లో సుమారుగా 120 ఫ్యూయల్ పైప్స్ ఉంటాయంటండి. ఇక్కడ మేమైతే డాలస్ నుండి హ్యూస్టన్కి వెళ్ళేటప్పుడు ఈ Gas station దగ్గర అయితే ఆగామండి. ఇది ఓన్లీ గ్యాస్కి మాత్రమే కాదండి, లోపలికి వెళ్తే చాలా పెద్దగా కన్వీనియంట్గా ఉంటుందండి స్టోర్ అయితే. ఫ్రెష్గా ఫుడ్ తయారు చేస్తారు. ఇంకా స్నాక్స్, డ్రింక్స్, ఎస్పెషల్గా coffee కోసం ఇక్కడ ఎక్కువ మంది ఆగుతారండి. ఇంకా పిల్లల బట్టలు, మనకి కావాల్సిన వస్తువులు ఇలా చాలానే ఉన్నాయి. మనం స్టోర్ ఇన్సైడ్ వెళ్ళినప్పుడు మీకు అన్నీ చూపిస్తాను. ఇవన్నీ చూడాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి మరి. ఇప్పుడైతే మనం స్టోర్ ఇన్సైడ్ చూసేద్దాం రండి. మనం ఈ షాప్లోకి ఎంటర్ అవుతున్నప్పుడే ఈ ఎంట్రన్స్లోనే ఒక పెద్ద సాఫ్ట్ టాయ్ ఉంటుందండి. వీళ్ళ స్టోర్ లోగో అండి, ఉడత. భలే ఉంది కదండి చూస్తుంటే. ఈ పెద్ద టాయ్ కింద చిన్న చిన్న టాయ్స్ అన్నీ కూడా పెట్టారండి. ఇవి మనకి కావాలనుకుంటే కొనుక్కోవచ్చు. ఈ టాయ్ చూస్తుంటే భలే ఫన్నీగా ఉంది కదా. మేము ఈ ట్రిప్కి వెళ్ళింది క్రిస్మస్ టైంలో అండి. సో స్టోర్ అంతా కూడా ఆ ఫెస్టివల్ థీమ్తో నిండిపోయిందండి. ఇక్కడ సాంతా డ్రెస్సెస్ ఉన్నాయి. ఇంకా బక్కీస్ని కూడా సేమ్ అలానే డెకరేట్ చేశారండి. ఇక్కడ మెయిన్గా చెప్పాలంటే ఫుడ్ ఫ్రెష్గా అప్పటికప్పుడు బేక్ చేస్తారండి. ఇక్కడ ఏవేవో చాలా రకరకాల స్వీట్స్, కేక్స్ చాలానే ఉంటాయి. నిజం చెప్పాలంటే నాకు వీటి పేర్లు కూడా తెలియదండి. సో మనమైతే అలా చూసుకుంటూ వెళ్ళిపోదామా? చలో మరి.
ఇక్కడ చూడండి, రోస్టెడ్ నట్స్ బేక్ చేస్తున్నారు. కాకపోతే మేము ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, స్వీట్ అనుకుంటున్నాను. మీలో ఎవరికైనా తెలిస్తే వీటి టేస్ట్ ఎలా ఉంటాయో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఇవేమో డోనట్స్, మఫిన్స్, అలాగే కుకీస్ ఇలా చాలానే ఉన్నాయి. ఇదైతే టోటిల్లాస్ తయారు చేసే మిషన్ అండి. బరిటోస్ చేయడానికి వీళ్ళే ఫ్రెష్గా ఈ టోటిల్లాస్ని ప్రిపేర్ చేస్తున్నారండి. ఇంకా ఈ స్టోర్ గురించి చెప్పాలంటే వీళ్ళ యొక్క మెయిన్ ఫోకస్ అంతా కూడా ఫ్యామిలీస్, ట్రావెలర్స్, అలాగే రోడ్ ట్రిప్ చేసేవారి కోసం, వీళ్ళందరి కోసం డిజైన్ చేశారటండి. సో అందుకే పెద్ద పెద్ద ట్రక్స్ లాంటివి నైట్ టైం స్టే చేయడానికి అలౌడ్ కాదట. ఇంకా ఇక్కడ fresh bakery items, nuggets, sandwiches, burgers ఇలా చాలానే ఉన్నాయి. ఇందులో మనకి కావాల్సిన ఆప్షన్ చూస్ చేసుకుని తీసుకోవడమే. ఇక్కడైతే మా పిల్లల ఫేవరెట్ చికెన్ శాండ్విచ్, వాళ్ళకైతే బాగానే నచ్చుతుంది. ఇంకా ఇవన్నీ అయితే food boxes, burritos, fresh fruits, salads, fruits, అలాగే ఫ్రూట్ జ్యూసెస్, ఇలా చాలా హెల్దీ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. ఈ స్టోర్లో మరొక స్పెషల్ ఉందండి, అదే coffee. ఇక్కడ కాఫీని మనమే తయారు చేసుకోవచ్చు. అది కూడా మనకి నచ్చిన ఫ్లేవర్స్తో మనమే స్వయంగా తయారు చేయొచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ కప్స్ వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయండి. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ మనం ఒకసారి కప్ సెలెక్ట్ చేసుకుని తీసుకున్న తర్వాత ఈ స్టోర్లో ఉన్నంతసేపు కూడా ఎన్నిసార్లు అయినా కూడా మనం రీఫిల్ చేసుకోవచ్చు. ఐడియా బాగుంది కదా. ఇక్కడ మా బాబు అయితే వాళ్ళ నాన్న కోసం coffee తయారు చేస్తున్నాడు. మనం కూడా చూసేద్దాం రండి. ఇలా హాట్గా ఉన్న coffee డికాషన్ తీసుకున్న తర్వాత ఇక్కడ చూస్తే చాలానే మిల్క్ ఆప్షన్స్ ఉన్నాయి. Cream milk, full fat milk అని, ఓట్ మిల్క్, ఇలా చాలా ఉన్నాయి. ఇందులో మనకు నచ్చిన మిల్క్ తీసుకుని మన డికాషన్లో వేసుకోవడమేనండి. అంతేనండి, ఇలా సింపుల్గా coffee తయారు చేసుకుని coffee లవర్స్ అయితే ఎన్నిసార్లైనా ఎంజాయ్ చేయొచ్చు. ఇదే విధంగా డ్రింక్స్ కూడా సేమ్ ఇలానే ఈ కూల్ డ్రింక్ కప్ని పర్చేస్ చేస్తే చాలండి. రకరకాల డ్రింక్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఎన్నిసార్లైనా కూడా తీసుకోవచ్చు. ఫాంటా, కోక్, స్పార్క్లింగ్ వాటర్ అని ఇలా చాలానే ఆప్షన్స్ ఉన్నాయి.
ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటంటే రెస్ట్ రూమ్స్. ఇక్కడ ఉన్న రెస్ట్ రూమ్స్ అయితే చాలా క్లీన్గా ఉంటాయండి. ఇలా రెస్ట్ రూమ్లోకి ఎంటర్ అవుతుంటే వాల్స్కి చూసారా ఎన్ని పెయింటింగ్స్ పెట్టారో. ఇంకా ఇక్కడైతే వాటర్ బాటిల్స్, మిల్క్, జ్యూసెస్, పిల్లలకి కావాల్సిన snacks అన్నీ ఉన్నాయండి. ఇంకా ఇక్కడ చూడండి, మన దేశీ స్నాక్స్లా కనిపిస్తున్నాయి కదా, బట్ టేస్ట్ ఎలా ఉంటాయో నాకైతే తెలియదు. ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయాలి. ఇంకా చెప్పాను కదండి, పిల్లలకి డ్రెస్సెస్ ఉంటాయి, టాయ్స్, ఇలా చాలానే ఉన్నాయి. మేము వెళ్ళినప్పుడైతే అంతా కూడా క్రిస్మస్ థీమే నడుస్తుంది. ఈ స్టోర్లో చాలా వరకు కూడా ఏ డ్రెస్ చూసినా అలాగే గిఫ్ట్ ఆర్టికల్స్ అయినా ఏమైనా సరే బక్కీ లోగోతో ఉంటాయండి. అమెరికాలో రోడ్ ట్రిప్ ప్లాన్ చేసే ప్రతి ఒక్కరికి, అలాగే ఫ్యామిలీస్తో జర్నీస్ చేసే వారందరికీ కూడా మస్ట్ స్టాప్ ప్లేస్ అండి. ఈ Buc-ee's ఎక్స్పీరియన్స్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఇప్పుడైతే ఇలాంటి ఫుడ్ అండ్ ప్లేసెస్ వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంది, చూడ్డానికి చాలా బాగుంది, మాధురి చెప్పిన కబుర్లు బాగున్నాయి అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అలాగే మీకు తెలిసిన వారందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి.
అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.